రేవ్ పార్టీ కేసులో సినీ నటి హేమను సీసీబీ పోలీసులు అరెస్ట్ చేశారు. హేమను రేపు కోర్టులో హాజరుపరిచే అవకాశం ఉంది. గత నెల 20న రేవ్ పార్టీలో పాల్గొంది హేమ. డ్రగ్ కేసులో నటి హేమకు పాజిటివ్గా నిర్ధారించారు. విచారణకు హాజరు కావాలని హేమతో పాటు పలువురికి బెంగళూరు పోలీసులు నోటీసులు ఇచ్చారు. రెండుసార్లు నోటీసులు ఇచ్చినా హాజరు కాకపోవడంతో బెంగళూరు పోలీసులు సీరియస్ అయ్యారు. హేమను అదుపులోకి తీసుకున్నారు పోలీసులు. అయితే బెంగళూరు రేవ్ పార్టీ కేసులో తాను పాల్గొనలేదని నటి హేమ మొదట్నుంచి వాదిస్తున్నారు. బెంగళూరు రేవ్ పార్టీలో డ్రగ్స్ దొరకటంతో ఆ పార్టీలో పాల్గొన్న వారి నుంచి బ్లడ్ శాంపిల్స్ సేకరించారు. 86 మంది బ్లడ్ శాంపిల్స్లో డ్రగ్స్ తీసుకున్నట్లు తేలడంతో ఈ నెల 27న విచారణకు హాజరు కావాలని హేమతో పాటు పలువురికి బెంగళూరు పోలీసులు నోటీసులిచ్చారు. తాను మాత్రం వైరల్ ఫీవర్తో బాధపడుతున్నానని చెప్పిన హేమ ప్రస్తుతం విచారణకు రాలేనన్నారు. మరోసారి విచారణకు హాజరవుతానని చెప్తూ బెంగళూరు సీసీబీ పోలీసులకు నటి హేమ లేఖను పంపించారు. రేవ్ పార్టీపై పోలీసులు దాడి చేసిన రోజున హేమ పేరు ప్రముఖంగా వినిపించినప్పటికీ రేవ్ పార్టీలో తాను లేనని, తనపై కావాలనే దుష్ప్రచారం చేస్తున్నారని వీడియో విడుదల చేశారు. మరుసటి రోజు వంట చేస్తూ ఇంట్లోనే ఉన్నానని వీడియో విడుదల చేశారు. బెంగళూరు పోలీసులు మాత్రం హేమ రేవ్ పార్టీలో పట్టుబడిందని, ఆమె నుంచి బ్లడ్ శాంపిల్స్ తీసుకుని పంపించామని చెప్పారు. బ్లడ్ శాంపిల్స్ పరీక్షలో హేమ సైతం డ్రగ్స్ తీసుకున్నట్లు ఆనవాళ్లు ఉండటంతో బెంగళూరు పోలీసులు విచారణకు రావాలని ఆమెకు నోటీసులు జారీ చేశారు. విచారణకు హేమతో పాటు మిగతా వారు కూడా ఎవరూ హాజరు కాకపోవడంతో పోలీసులు సీరియస్ అయ్యారు.